మీరు కొంచెం కూడా నమ్మలేకపోతున్నాను మీరేంటి ఆత్మహత్య చేసుకోవడం ఏంటి పరిశుద్ధం పూడ్చే ముందు పోస్టుమార్టం చేసి శవపరీక్ష నిర్వహించారా చేయలేదు ఫాదర్ ఏ అది యావయా పెద్ద మనుషులు మాట్లాడుకుంటుంటే ఇక్కడేంటే పని అటు పక్కకు పోస్టుమార్టం చేయొద్దని వాళ్ల పెద్దవాళ్లు నన్ను ఎంతో బతివులాడారు ఫాదర్ నేను చెప్పేది మీరు అర్థం చేసుకోవటం లేదు పోస్టుమార్టం చేసి ఉంటే కొన్ని నిజాలు బయటకు వచ్చావు కదా నిజాలు బయటికి రావచ్చు ఫాదర్ కానీ పెళ్లి కాని ఒక పిల్ల గర్భవతయుండి ఆత్మహత్య చేసుకుందన్న విషయం ఊరికి తెలిస్తే తన కుటుంబానికైనా అవమానం మన ఊరికే పెద్ద అవమానం కదా అందుకే ఇన్స్పెక్టర్ గారి కాళ్ళు చూతులు పట్టుకుని బతికిలాడి మరి మార్టం వద్దు అని చెప్పి అడ్డు నచ్చలేదు పరిశుద్ధం తలకు తగిలిన దెబ్బ వల్ల మీ ఆరోగ్యం బాగా క్షీణించింది రెండు రోజులు టౌన్ కు పోయి రెస్ట్ తీసుకుని రండి మిగతా విషయాలు నేను చూసుకుంటాను వస్తాను ఫాదర్ హలో హలో ఎస్పీ గారు ఆఫీసర్ ఫాదర్ జేమ్స్ గుడ్ మార్నింగ్ ఫాదర్ నేను ఎస్పీ స్పెషల్ హెడ్ పెదమనాయుడు మాట్లాడుతున్నాను ఎస్పీ గారితో నేను కొంచెం మాట్లాడచ్చా ఫాదర్ మీ బ్రదర్ ఒక కేసు విషయం విచారణకు వెళ్ళారు ఏంటి విషయం ఇక్కడ ఒక పిల్ల ఆత్మహత్య చేసుకుంది పోస్ట్ మార్టం చేయకుండానే పూర్తి పెట్టారు ఆ విషయమే అన్నతో మాట్లాడదామని ఫోన్ చేశాను ఓహో పూర్చిన శవాన్ని తీసి పోస్ట్ మార్టం చేయాలా ఇది పెద్ద విషయమే మీరు నేరుగా ఎస్పీ గారితో మాట్లాడమే బెటర్ అలాగా ఇప్పుడు అన్నం డిస్టర్బ్ చేయొద్దు రేపు ఉదయం నేను వచ్చి ఆయన్ని కలుస్తానని మెసేజ్ ఇవ్వండి ఓకే సార్ చాలా సంతోషం Thank <laughs> you. ఈ ఇరవై సర్వీసులు సాధారణ సబ్ ఇన్స్పెక్టర్ లా ఉండి ఎస్పీ అయ్యానంటేటి మీలో ఎవడు హత్య చేశాడో తెలియకుండా అందరినీ తీసుకొచ్చి విచారిస్తున్నాడేంటి అనుకుంటున్నారా ఆ కాలేజీ పిల్లలు తీసుకుపోయి బలవంతం చేసి ఎవరు చంపేశారని కరెక్ట్ గా నేను చెప్పగలను మీరే తప్పును ఒప్పుకుంటారని చూసేందుకు ఇది ఒక టెస్ట్ ఆల్ పిచ్చ నా కొడుకుల్లారా హాస్టల్కు పోయి పిల్లలు ఎత్తుకెళ్లేవారు మణిపూర్ సెంటును షర్టుకు పూసుకుంటారా పోలీసులకు ఈ వాసన తెలియదనుకుంటున్నారా పది సార్లు సోపుతో స్నానం చేసిన వాసన కడుపులోంచి తిప్పుతోందిరా సెవెన్ అయ్యో కొట్టకడి సార్ కొట్టకడి సార్ ఈ హత్య మేము ఇద్దరు కలిసే చేశాం సార్ కలిసే చేశాం టేక్ ద మిస్డ్ గుడ్ మార్నింగ్ హలో మై డియర్ బాయ్ ఐఎం సారీ ఫాదర్ ప్రేమతో మర్యాద మరిచాను అన్నదమ్ముల మధ్య మర్యాద ఎందుకు ప్లీజ్ సిడా థ్యాంక్ యూ ఫాదర్ తలవిదేంటి గాయం అదే తెలియకుండా ఓ చిన్న తప్పు చేశాడు అంతే అన్నయ్య ఉద్యోగంలో నువ్వు కఠినంగా ఉంటున్నావని అందరూ మాట్లాడుకుంటున్నారు నిజమేనా దగ్గర తప్పులకు క్షమాపణ ఉంది మా దగ్గర తప్పుకు అవును శవాన్ని మళ్లీ బయటకు తీసి పరిశోధన చేయాలన్నమాట అవునన్నయ్య మనకు బాగా తెలిసిన ఓ పేరింటి పిల్ల హఠాత్తుగా చనిపోయింది అది కొంతమంది ఆత్మహత్యను నిర్ణయించి శవాన్ని ఐ చేశారు పోలీసు విచారణ చట్టప్రకారం పోస్టుమార్టం ఏది జరగలేదా ఏది జరగలేదు నా సందేహం ఏంటంటే ఖచ్చితంగా ఆ పిల్ల ఆత్మహత్య చేసుకుని ఉండదు తనంత పిరికిదేమి కాదు సో పూడ్చబడ్డ శవాన్ని తీసి పరిశోధన చెయ్యాలి మీ సందేహం తీరాలి అంతే కదా నా సందేహమని కాదు పేద ప్రజల్ని కుక్కల్లాగా కొట్టి చంపకూడదు వాళ్ళకు కూడా చట్టం వెన్నంటే ఉంటుందని అందరికీ తెలియాలి కదా ఓకే ఫాదర్ ఇట్ విల్ బి డన్ థ్యాంక్ యూ బయలుదేరుతున్నావా అవున ఇంటికి వెళ్ళి ఉదయం పిల్లల్ని చూసి వెళ్తాను ఓకే ఈయనే చర్చి నిర్వహణ కమిటీ ప్రెసిడెంట్ మిస్టర్ పరిశోధం వీరే ఎస్పి అరుణ్ కుమార్ ఏటి నన్నే చూస్తున్నారు ఏం లేదు మీరు అచ్చం ఫాదర్ జేమ్స్ లా ఉన్నారు యువర్ రైట్ ఫాదర్ జేమ్స్ నా తమ్ముడు ఎక్కడ ఫాదర్ ఆయన ఖచ్చితంగా వచ్చేస్తారు సార్ వచ్చేదారులు ఏదో ఆటంకం కలిగి ఉంటుంది ఫాదర్ వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం సార్ నో నో డాక్టర్ యూ ప్రొసైడ్ కమాన్ Thank <tries> you. తమ్ముడు తమ్ముడు ఏంట్రా ఏంట్రా ఇది రాత్రి కదా అలా రేపు కలుద్దామని చెప్పొచ్చా ఇంతలో నువ్వు ఏంట్రా తమ్ముడు అయ్యో నా వల్ల కావడం లేదే నీక ఇలాంటి పరిస్థితి ఈ పాప చేసింది

కానీ మనుషుల్ని మార్చినట్టు శవాల్ని మార్చారే దీన్ని విధి అంటారా మాస్టర్ విలనే ఈ పని చేస్తుంటాడు అటువంటి విలన్లు ఈ ఊర్లో ఎవరు లేరు సార్ ఏ దేశంలోనూ విలను కళ్ళకు కనపడరు మిస్టర్ గాంధీ పుట్టిన ఈ దేశంలోనే కదా గాడ్సే పుట్టాడు ఐమై కరెక్ట్ యాబ్సొల్యూట్లీ కరెక్ట్ మిస్టర్ పరిశుద్దాం సార్ ఈ ఊర్లో మీరేగా పెద్ద మనిషి ఈ కేసులో మీరే నాకు సాయం చేయాలి సహాయం ఏంటి సార్

అదే ఫైనల్ డిసిషన్ ఎక్స్క్యూజ్ మీ సార్ శవం చెట్టుకు వేలాడడం చూసి అది హత్య అని డిసైడ్ చేశాం సార్ నో పెళ్లి కాని పిల్ల అందులో నువ్వు పేదని పేదవాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారని ఫిక్స్ అయిపోయారా పేదలంటే విచారణ లేకుండా పూర్తి చేయొచ్చా ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ సార్ మేరీ పేరెంట్స్ మా కూతురి సేవాన్ని పోస్ట్ మార్టం చేసి నాశనం చేయకండి మాకు ఇచ్చేయండి అని వేడుకున్నాను సార్ అందుకని జాలిపడి నువ్వు పోలీస్ ఆఫీసర్వా సానుభూతి సంఘ ప్రెసిడెంట్ సారీ నో మీరు శవాన్ని పోస్ట్ మాత్రం చేసి తీరుండాలి మీరు కేసుని సరిగ్గా డీల్ చేయకపోవడం వల్లే ఇన్ని అనర్థాలు వచ్చాయి ఈ కేసు ముగిసే వరకు నేను నిన్ను సస్పెండ్ చేసుకున్నాను కెన్ గో గెస్ట్ హౌస్ లో అయితే మీకు ఇంకేమైనా కావాలా ఇప్పుడు నాకు పీటర్ కావాలి ఇవ్వగలరా